సుఖినోభవంతందరికీ. నేను మీ యోగిక్ నర్స్ సఫియా. ఈరోజు మన రక్తహీనతను తగ్గించి, మన స్కిన్ గ్లోయింగ్ పెంచి, మన జుట్టు రాలడాన్ని ఆపేటువంటి మరొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నా దృష్టిలో బరువు తగ్గడం అని అంటే ప్రకృతి పరంగా ప్రసాదించినటువంటి ఫుడ్ని మన ఆహారంలో చేర్చుకుంటూ, మన యోగా పద్ధతుల్ని పాటిస్తూ, యోగిక్ మెథడ్స్ ద్వారా బరువు తగ్గడం అనేది నా కాన్సెప్ట్. ఇలా చేయడం ద్వారా ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఎప్పుడైనా బ్రేక్ తీసుకున్నా మన వెయిట్ లాస్ మెథడ్లో మీకు మళ్ళీ బరువు పెరగడం అనేది ఖచ్చితంగా జరగదు. దానికి నేను గ్యారంటీ. ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ వచ్చేసి క్యారెట్, బీట్రూటు, కీరా జ్యూస్ అనమాట. ఇందులో నేను ఎలాంటి షుగర్స్ కానీ వాటర్ కానీ ఏం వేయలేదు, మిల్క్ కానీ. ఒకవేళ అలాంటివన్నీ వేస్తే దాన్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేసుకున్నట్టే మనం ఎన్ని రోజులు తాగింది. అట్ the same time దీనిలో నా దగ్గర సుజాత మిక్సీ జార్ ఉంది. దీనిలో వేయడం ద్వారా ప్యూర్ జ్యూస్ కలెక్ట్ అయిపోయి డస్ట్ అంతా వేస్టేజ్ అంతా అవతలకి పోతుంది. దీనిలో ఉన్న ఫైబర్ ఉంది కదా, వేస్ట్ అయిపోతుంది కదా అని అంటారు చాలామంది. లేదు, వేస్ట్ అవ్వదు. దీనిలో మ్యాక్సిమం 90% ఆఫ్ the జ్యూస్ని, ఫైబర్ని, వైటమిన్స్ని ఇది కలెక్ట్ చేసి పెడుతుంది. నాలాంటి వర్కింగ్ ఉమెన్స్ ఇలా డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే, కొంచెం తాగే ముందు ఒక 2 అవర్స్ ముందు కనుక దీన్ని బయట పెట్టుకుంటే ఆక్సిడేషన్ అవ్వకుండా దీన్ని మనం తీసుకోవచ్చు. లాస్ట్లో నేను దీన్ని తాగే ముందు లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను. అప్పుడే వైటమిన్స్ అనేవి అబ్జార్ప్షన్ అవుతాయి మనకి. ఇప్పుడు మధ్యలో మిక్సీ సౌండ్ వచ్చింది, మీరు డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వద్దు. ఒకసారి మీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ జ్యూస్ని మీరు ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి. ట్రస్ట్ మీ, డెఫినెట్గా మీకు ఈ జ్యూస్ అనేది నచ్చుతుంది. అండ్ మీకు ఒక 3 వారంలో 3 సార్లు దీన్ని ప్రయత్నించండి. Thank you one and all.